ఆగనిగలం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణం వైఎస్ఆర్సీపీ నాయకులు కట్ల భాష మాట్లాడుతూ తనపై అక్రమ కేసు బనాయించారని ఆయన తీవ్రంగా ఖండించారు. ఆర్సీ అండ్ బి స్థలం ఆక్రమించామని సదరు ఒక ప్రైవేట్ వ్యక్తి ఫిర్యాదు చేయగా ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, అందులో నిజ నిజాలు లేవన్నారు. అనంతరం పద్మస్వామి దేవాలయానికి సంబంధించిన భూమిలోని అందరూ ఉన్నారని, ఆర్అండ్బి స్థలం ఎవరూ ఆక్రమించుకోలేదన్నారు. అనవసరంగా తప్పుడు కేసులు పెట్టడం జరిగిందన్నారు. దీనిపై తాము కూడా ముందుకెళ్తామని తెలిపారు.
హిందూపురం నియోజకవర్గ ప్రజలకు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం. ఈరోజు నా మీద ఎఫ్ఐఆర్ బుక్ అయిందని వన్ టౌన్కి సంబంధించిన వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు సంబంధించిన హెడ్ కానిస్టేబుల్ గారు వచ్చినారు. మీ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది, తారీఖు పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అన్నారు. సరే, ఒక సిగ్నేచర్ చేయాల్సిందిగా చెప్పినారు. సరే, నేను ఆ ఎఫ్ఐఆర్ కాపీని ఇవ్వండి, సిగ్నేచర్ చేస్తా అన్నారు. ఈవినింగ్ తెచ్చిస్తాను, మీరు సిగ్నేచర్ చేయండి అన్నారు. సిగ్నేచర్ అయితే చేసిన. అతనైతే ఎఫ్ఐఆర్ చూపించినాడు. మీకు అనంత పద్మనాభ స్వామి గుడికి సంబంధించి ఎఫ్ఐఆర్ బుక్ అయిందని చెప్పినాడు. నేను ఆ ఎఫ్ఐఆర్ను పరిశీలించిన. అనంత పద్మనాభ స్వామి గుడికి సంబంధించి ఎఫ్ఐఆర్లో ఏముందంటే, ఒక ప్రైవేటు వ్యక్తి, ఇది అనంత పద్మనాభ స్వామి గుడి కాదు, సంబంధించిన స్థలము కాదు, ఇది నా స్థలము, నా స్థలం ముందర ఆర్అండ్బి రోడ్డులో మీరు ఆక్రమించుకున్నారని ఒక ప్రైవేట్ కేసు పెట్టడం జరిగింది. నా మీద కొంతమంది ఇంకో ఐదు ఆరు మంది మీద పెట్టినాడు. సరే, ఆ పరి ఆ పరిశీలించగా నేను ఆర్అండ్బి స్థలంలో ఎక్కడా కూడాను ఏ ఒక్కరు కూడా వేసుకోలేదు. ఇది దేవాదాయ శాఖ సంబంధించిన స్థలమే. ఇది ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచే కాదు, ఒక అరవై సంవత్సరాల నుంచి కొంతమంది బాడుగలు కట్టినారు, కొంతమంది ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నారు, ఇంకొంతమంది ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా బాడుగలు కడుతున్నారు. ఇప్పటికి కూడా ఈ రోజుకి ఈ రోజుకి కూడా దేవాదాయ శాఖకి బాడుగలు కట్టి వాళ్ళు జీవనం సాగిస్తున్నారు. ఈ రోజుకి కూడా అక్కడ ఒక చంద్రవంక బావి అనేది ఉంది. ఆ బావి ఒక ఇరవై సంవత్సరాలు అయింది మూసివేయడం జరిగింది. ఈరోజు ఆ బావిని తవ్వించినా కూడా దాంట్లో గుడికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఇది ఇది పూర్తిగా గుడికి సంబంధించిన భూమే, దేవాదాయ శాఖకు సంబంధించిన భూమే. ఎందుకంటే దాంట్లో ముఖ్యంగా ఒక బావి ఉంది. ఆ బావిలో గుడికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. ఎంతమంది అబద్ధాలు చెప్పినా గుడికి సంబంధించిన బావి మాత్రం అబద్ధం చెప్పదు. ఇది ఉన్నతాధికారులు స్పందించి దీన్ని ఇంతకు ముందు కూడా చాలాసార్లు పేపర్లోనే వస్తా ఉంది. ఒక కలెక్టర్ గారు దీని మీద నివేదిక ఇవ్వాలని మొన్న కూడా కొన్ని పేపర్లు కూడా వచ్చింది. కలెక్టర్ గారి మీద దీని మీద నివేదిక చాలా మంది ప్రజా సంఘాలు కూడా కోరినారు. దాని మీద కలెక్టర్ గారి నివేదిక ఇవ్వాలి. ఈరోజు నా మీద కేసు ఎఫ్ఐఆర్ బుక్ కావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, అతను ముందర ఆర్అండ్బి స్థలంలో ఆక్రమించుకున్నారు, దాన్ని తొలగించమని నేను పోతే నా మీద దుర్భాషలు ఆడినారు అని చెప్పినారు. ఏ ఒక్కరు కూడా ఆర్అండ్బి స్థలములో ఆక్రమించుకోలేదు. ఆర్అండ్బి స్థలము ఎంఆర్ఓ ఆఫీస్, నేనైతే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి ఒక రికార్డు తెప్పించుకున్నా. ఒక స్కెచ్ ఉంటుంది కదా, ఆ స్కెచ్ అయితే తెప్పించుకున్నా. దాంట్లో నూట ముప్పై లింకులు అని ఉంది రోడ్డు స్థలం. అంటే నూట ముప్పై లింకులు అనగా ఒక ఎనభై ఐదు, సుమారుగా ఎనభై ఐదు అడుగులు. ఆ ఎనభై ఐదు అడుగులు రోడ్డు స్థలము వదిలి మిగతా స్థలములోనే దేవాదాయ శాఖకు సంబంధించిన స్థలములోనే వాళ్ళు వేసుకోవడం జరిగింది. ఒక ఇంచు కూడా ఆర్అండ్బి స్థలంలో వేసుకోలేదు. ఈ వ్యక్తి వెళ్ళి నా భూమికి అడ్డంగా ఆర్అండ్బి స్థలంలో అడ్డు వేసుకున్నారని తప్పుడు ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. పోలీసు వారి వారు కూడా ఎస్ఐ గారు కానీ ఇక్కడున్న సిఐ గారు గారిని స్పందించి ఎం ఎవరైతే ఆర్అండ్బి అధికారులు, అతను చెప్తున్నది ఆర్అండ్బి స్థలము అని, ఆర్అండ్బి అధికారులను పిలిపించి ఒక ఎంఆర్ఓ రికార్డును తెప్పించి రోడ్డు స్థలం ఎంతుందో కొలిచి దాన్ని వాళ్ళు రోడ్డుకు ఎంతైతే ఉందో ఆ విధంగా ఏదైనా ఆక్రమించుకుంటే తొలగించడానికి కూడా రెడీగా ఉన్నారు స్థానికులు. ఇది ముమ్మాటి కూడా దేవాదాయ శాఖకు సంబంధించిన స్థలమే. ఈరోజు ఈవో గారితో కూడా మాట్లాడినాను. మీరు ఎటువంటి భయం అవసరం లేదు, పోలీసు వారిని కూడా మీరు ఏమి అనకండి, స్పందించండి, నిజమైతే చెప్పండి ఈ విధంగా అని చెప్పినారు. ఆ విధంగానే మేము చెప్పి పంపించినాము. ఈ విధంగా మా మీద అయితే నా పేరు కట్ల భాష మీద ఎవరైతే నా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసినారో తప్పుడు కేసు పెట్టి అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.